ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి ప్రజలందరిలో చైతన్యవంతం తీసుకొచ్చి ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే మీకు దగ్గరలో ఉన్న ఎంఆర్ఓ ఆఫీసులలో అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఇలాంటి సందేశాలన్నీ మీకు అందించి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల లబ్ధిని మీరు పొందాలని 6 గ్యారంటీల పైన మరొక చక్కటి గీతాన్ని ఇప్పుడు జ్యోత్స్న గలం ద్వారా విందాం.
ప్రభుత్వము ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే. 6 గ్యారంటీలు అమలు చేస్తా ఉన్నది.
6 గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నది.
6 గ్యారంటీలు అమలు చేస్తా ఉన్నది.
ప్రజా పాలనతో కదిలింది సర్కారు. ఇది కదరా, ఇది కదరా
మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
మహిళలకిచ్చింది మహాలక్ష్మి పథకం, బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం.
బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం, బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం.
మహిళలకిచ్చింది మహాలక్ష్మి పథకం, బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం.
బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం, బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం.
500కే గ్యాస్ బుడ్లు ఇవ్వనుంది.
500కే గ్యాస్ బుడ్లు ఇవ్వనుంది.
500కే గ్యాస్ బుడ్లు ఇవ్వనుంది.
500కే గ్యాస్ బుడ్లు ఇవ్వనుంది.
2500 మహిళకు ఇవ్వనుంది. ఇది కదరా, ఇది కదరా
మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
రైతు భరోసా రైతు కోసం తెచ్చింది, ఎకరాకు 15,000ను ఇవ్వనుంది.
ఎకరాకు 15,000ను ఇవ్వనుంది. ఎకరాకు 15,000ను ఇవ్వనుంది.
రైతు భరోసా రైతు కోసం తెచ్చింది, ఎకరాకు 15,000ను ఇవ్వనుంది.
ఎకరాకు 15,000ను ఇవ్వనుంది. ఎకరాకు 15,000ను ఇవ్వనుంది.
కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు.
కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు.
కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు.
కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు.
ఎకరాకు 12,000ను ఇవ్వనుంది. ఇది కదరా, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. మన ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. మన ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. మన ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.